ఏదైతే మూసీ పరివాహక ప్రాంతాల్లో ఉన్నటువంటి ఏదైతే మూసీ బాధితులు ఉన్నారో వారు ఈరోజు ధర్నా చౌక్ వద్ద వచ్చి ఏదైతే రైతుల పక్షాన బీజేపీ ధర్నా చేస్తుందో వారి వద్దకు వచ్చి వాళ్ళను విన్నవించే ప్రయత్నం చేస్తున్నారు. అమ్మ చెప్పండి, ఏంటి అసలు ఏంది మీ నినాదం?
మాకు ఇండ్ల కోసం వచ్చినాం సార్ మేము. మాకు వాళ్ళు డబల్ బెడ్రూమ్లు ఇచ్చినా వద్దు, డబ్బులు వద్దు, మా ఇండ్లు మాకు కావాలి. ఎవరిని అడిగి పెట్టిరు సార్ మార్కింగ్లు? మమ్మల్ని అడిగిరా? కరెంటు బిల్లులు కడుతున్నాము, ఈ వాటర్ బిల్లులు కడుతున్నాము, ప్రతి ఒక్కటి కడుతున్నాము. మేము డబ్బులు ఇచ్చి లక్షలు పోసి అనుకున్నాం సార్. మమ్మల్ని ఎందుకు ఇట్లా బాధ పెడుతున్నారు? ఇండ్లలో పిల్లల్ని వదిలేసి వాళ్ళకు వంట లేక మేము తిండి లేక రోడ్ల పట్టి తిరుగుతున్నాం సార్. ఏంది మాకు ఈ బాధలు? ఈ ఆడపిల్లలకి ఎందుకు ఈ కష్టాలు? మహిళలకు ఎందుకు ఇట్లా బాధలు పెడుతున్నారు మమ్మల్ని? మా ఇంట్లో మాకు ఇచ్చేయమని చెప్పండి అంతే, ఇక మాకేమొద్దు.
మూసీ నది చుట్టూ మొత్తం ఆక్రమంగా నిర్మించుకున్నారు కాబట్టి వాటిని కూలగొడుతున్నారు.
ఆ బద్దలు చేసుకోమనండి, ఏదన్నా ఉంటే బద్దలు చేసుకోమనండి.
ఆక్రమం అయితే రిజిస్ట్రేషన్ ఎందుకు చేశారండి?
మా ఇల్లు ఖరాబ్ చేసి చేసుడు అవసరమా చెప్పు?
ఆక్రమం అయితే రిజిస్ట్రేషన్ ఎందుకు చేశారు?
లక్షలు పోసి కొన్నాం సార్.
ట్యాక్సులు కడుతున్నాము, నల్లలు ఎందుకు ఇచ్చారు? వాటర్ కనెక్షన్లు ఇచ్చారు, డ్రైనేజీలు ఇచ్చారు. ఆక్రమం అయితే ఆ రోజు ఎందుకు జిహెచ్ఎంసీ గవర్నమెంట్ ఆపలేకపోయింది? గాజులు వేసుకుందా ఈ గవర్నమెంట్? ఈ రోజు ఎందుకు మాట్లాడుతున్నారు? వచ్చి రోడ్డు మీద గీట్ చేశారు. ఆ రోజు ఎందుకు ఆపి మూసి ఇక్కడ వరకే ఉంది, ఇక్కడ నుంచి కట్టడాలు జరగకూడదని గవర్నమెంట్ చేత గాజులు వేసుకుందా? ఎందుకు ఆపలేదు? ఎప్పుడైనా వ్యక్తి మారుతాడు కానీ గవర్నమెంట్ మారదు. ఆ రోజు ఎందుకు చెప్పలేకపోయినరు?
ప్రజాప్రభుత్వం ప్రజాప్రభుత్వం అంటున్నారు, వాస్తవంగా మరి ప్రజల ప్రభుత్వం అనేది
ప్రజలు బాగా పాలిస్తున్నాడు, ఇదిగా కనిపిస్తలేదా? ఇంత బాగా పాలిస్తున్నాడు. నా కొడుకు రోడ్ల మీద వేసేసిండు. బీపీ షుగర్లతో మాట్లాడాలన్న గొంతు పెగలట్లేదు. ఆ నా కొడుకు పాలన ఇదే.
రేవంత్ రెడ్డి సోదరుని ఇల్లు మాత్రం కూలగొట్టారు, అది కూడా FTLలో బఫర్ జోన్లో ఉందని అంటున్నారు, అది కూలగొట్టలేదు. కేవలం
చెప్పులు దండలు వేస్తారు. అది కోలుకొట్టుకోకపోయినా ఇక్కడ పట్టా భూములో ఉన్న వాళ్ళకి డబుల్ బెడ్రూమ్లు అన్నా చెప్పులు దండలు వేస్తారు. రేవంత్ రెడ్డి అది పెళ్ళ వదిలిపెడతారు పబ్లిక్.
అంటే ఇట్లా బూతులు తిట్టినా కూడా ఏం చేసినా కూడా కేసులు పెడతామని మంత్రి అంటున్నాడు. వాస్తవంగా మరి
పెట్టనివ్వండి, పెట్టనివ్వండి. ఎన్ని కేసులు పెడతాడో, ఎంత జన ప్రాణహాని చూస్తాడో పెట్టనివ్వండి, మేము చూస్తాము. పబ్లిక్ తిరగబడితే ఏ గవర్నమెంట్ ఎక్కువ కాదు.
6 గ్యారెంట్లు ఇచ్చినాం, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు కానీ తెలంగాణకు సంబంధించిన జనాలు మొత్తం సుభిక్షంగా ఉన్నారని వాళ్ళు ప్రభుత్వం చెప్తున్నారు. నిజంగా
వాళ్ళ డబ్బు వాళ్ళు కొట్టుకుంటే కాదండి, పబ్లిక్ చెప్పాలా, లేబర్ చెప్పాలి, ఏదైనా మిడిల్ క్లాస్ వాళ్ళు చెప్పాలా. వాళ్ళ డబ్బు వాళ్ళు కొట్టుకోవడం కాదు. ఇప్పుడు కరెక్ట్ గానే ఉంటే రోడ్డు మీదకి సెక్యూరిటీ లేకుండా బయటకు రమ్మని చెప్పండి సీఎం ఫస్ట్. సీఎం బయటకు వస్తే అన్నీ తేలుతాయి. దాక్కోవడం కాదు, వాళ్ళు కొమ్ము కాయడానికి ఢిల్లీ వెళ్ళి దొంగతనంగా వెళ్ళిపోవడం కాదు. ఇక్కడికి వచ్చి మాట్లాడమని చెప్పండి పబ్లిక్ లో.
అంటే మీ సమస్య చెప్పుకోవడానికి ముఖ్యమంత్రిని కలిసే ప్రయత్నం ఏమైనా చేసారా మీరు?
ఆయన లేడుగా, ఎక్కడున్నాడో తెలియదు. ముఖ్యమంత్రి ప్రజలకు ఇంత జరుగుతున్నప్పుడు ముఖ్యమంత్రి ఎందుకు రాడు? ఓట్లు అడుక్కోవడానికి ఇంటి ముందుకు వచ్చినప్పుడు మేమెందుకు ఇప్పుడు ఈ రోజు ఆయన ఇంటి ముందుకు వెళ్తాము? ఆయన రావాలి ప్రజల్లోకి. ప్రజా పాలన అన్నప్పుడు ప్రజల్లోకి ఆయన రావాలి. ఆయన దగ్గరికి మేమెందుకు వెళ్తాము?
ఓకే, అంటే మిమ్మల్ని ఓట్లు అడిగిన వాళ్ళు ఈ రోజు మరి మిమ్మల్ని పట్టించుకుంటలేరా?
ఎవరు పట్టించుకుంటలేరు. కాంగ్రెస్ అన్నట్టు కండువా కప్పుకొని రోడ్డు మీద తిరగట్లేడు.
తిరగబడితే గవర్నమెంట్ కాదు ఏదన్నా కూలిపోతుంది. కండువా వేసుకున్నాడు రోడ్డు మీద కనబడతలేడు, కనబడితే చెప్పు దెబ్బలే కాంగ్రెస్ అనేటోడికి.
ఓకే అమ్మ, మీరు చెప్పండి అమ్మ, ఎట్లా ప్రజల మీద ఇంత అక్కసు వెలువ చూపుతున్నాడు రేవంత్ రెడ్డి, ఎట్లా చూడొచ్చు అంటారు?
మనకి ఏం చెప్తలేడు కదా బిడ్డ, జాగలు భూములు అన్ని గుంజుకుంటున్నాడు కదా. పిల్లలు ఉన్నోళ్ళు గరీబోళ్ళు ఉన్నోడు అంతా పలగొడతా అంటానంటే మనకు బుద్ధిచ్చి ఓట్లు వేయించుకున్నాడు. మరి అది చెయ్యాలా వద్దా సరిగా? మీరంతా వెళ్ళిపోనంటే కొందరు అన్నాలు తింటలేరు, ఐదుగురు ఆరు మంది ఆడపిల్లలు ఉన్నారు, మగ పిల్లలు ఉన్నారు. వాళ్ళ భవిష్యత్తులు ఏం కావాలి? ఇట్లా మీటింగ్లు పెడితే వాళ్ళు ఏం సంపాదించుకోవాలి చెప్పండి.
వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా మేము డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తాం అంటున్నారు. మా డబుల్ బెడ్రూమ్లోకి ఇల్లు వెళ్తాం.
లేదు.
పిల్లలకు ఉండమను, పిల్ల బిడ్డ తీసుకొని ఉండమను. ఎవరికి కావాలా నాకు బెడ్ డబుల్ బెడ్రూమ్? हमारा घर हमको छोड़ना, उसके जोर बच्चा को रखो बोला डबल बेडरूम में बाहर को हमको करार दे के उनके प्रॉपर्टी लेके हमको डबल बेडरूम देता तू किसको है तेरा डबल बेडरूम? तेरे जोर बच्चा को रख ले जाके, तेरे जोर बच्चा को रख ले। खाना
तेरी औकात क्या है रे रेवंत रेड्डी, तेरी औकात क्या है? हम लोग वोट डाले तो तेरे को तू सीट पे बैठ के हम आज हमें को रोड पे बिठा रहा तू।
बदवा लगती है तेरे को।
उन्हें कीड़े लग के बदवा लग के जाएगा भाड़ा को। हमारे पैसे कम पड़े उसको, भाड़ा खाओ को उसको हमारे पैसे कम पड़े। हमारा घर तोड़ना है तो हमारे घर को आओ बोलो उसको। उन्हें आना भाड़ा खाओ मानो सुअर भाड़ा खाओ कांगा की आना यहाँ पर।
मेरे को 5 औरत बच्चे हैं साहब, मेरा मर्द पागल है, मेरा जगह मेरे को होना, मेरे केसीआर नगर मेरे को होना, मेरी जगह मेरे को होना, मेरे 100 गज की जगह होना। मेरा मर्द पागल है, मेरे को 5 बच्चे हैं, मैं कहाँ जाना किधर जाना। रेवंत रेड्डी बाहर आके बात कर।
ఓకే అమ్మ, గతంలో ఎప్పుడన్నా వరదలు వచ్చి మీ ఇంట్లో ఏమన్నా మునిగిపోయిన పరిస్థితి ఉందా?
గల్లీలో వాటర్ మూసీలోకి వెళ్ళింది కానీ మూసీలో వాటర్ గల్లీకి వచ్చినట్టు చరిత్ర లేదు. 28 సంవత్సరాల నుంచి అక్కడ మేము నివసిస్తున్నాము. మేము ఒక ఇండియన్ ఆర్మీ, మేము బార్డర్లో డ్యూటీలు చేస్తానే యావత్ ఇండియా ఇళ్ళలో గుండె మీద చేసుకొని పడుకుంటుంది. అలాంటి మా మిలిటరీ వాళ్ళని కూడా రోడ్డు మీద గుంజిండు రేవంత్ రెడ్డికి. ఇది న్యాయం కాదు. ఏ రోజు మూసీ నీళ్ళు మా ఇళ్ళకి రాలేదు, మా ఇళ్ళలో మా గల్లీలో నీళ్ళు మూసీ నదిలోకి వెళ్ళి. ప్రూఫ్లు కావాలంటే గల్లీ నీళ్ళు కనుక్కొని చెప్పండి. చరిత్ర కావాలంటే 28 సంవత్సరాలు కింద మూసి పొంగిందా, గల్లీలు పొంగినాయా, గల్లీలు మునిగిపోయినాయా, అవన్నీ మీకు చూపిస్తాం రండి.
మూసీ నది ప్రక్షాళన చేసి మూసీ అభివృద్ధి చేసి విశ్వనగరంగా తీర్చిదిద్దాం.
చేసుకోమనండి, చేసుకోమనండి, లోపల లోపల చేసుకోమనండి. కొలతలేసి అక్కడ ముసలంబాగ్ దగ్గర 28 ఇళ్ళ వచ్చినాయి మూసి గర్భంలో అన్నారు. రామంతపూర్ వచ్చేసరికి 228 అన్నారు. అంటే పబ్లిక్ తిరగబడే దగ్గర ఇలాగుంటుంది, పబ్లిక్ లేని అమాయకులు ఉన్న దగ్గర ఇలాగుంటుంది. గవర్నమెంట్ ఇదన్నా పాలించేది? డబుల్ బెడ్రూమ్ ఇల్లు మేము తీసుకోవాలంటే ఎలా తీసుకుంటామో తెలుసా? మాది పట్టా భూమి. రేవంత్ రెడ్డి ఒక్క రోజైనా అందులో సంసారం చేస్తే మేము 100 రోజులు కాదు 100 సంవత్సరాలు చచ్చే వరకు సంసారం చేస్తాం. రేవంత్ రెడ్డి అందులో సంసారం ఒక్కరోజు చేయని మేము ప్రతి ఒక్కరు మీ ఇష్టంగానే అక్కడికి వెళ్ళిపోతాం. ఎవడు అమ్మ మొగడు దాన్ని పట్టా భూములు తీసుకుని డబుల్ బెడ్రూమ్ ఇస్తాడు. లేని రోడ్ల మీద చాలా మంది ఉన్నారు, వాళ్ళకి ఇమ్మనండి బెడ్రూమ్లు.
ఓకే అమ్మా, ఇట్లా ఆవేశంగా కానీ బూతు మాటలు కానీ మాట్లాడద్దు, ఖచ్చితంగా మీరు న్యాయస్థానాన్ని ఆశ్రయించారని వారు చెప్తున్నారు.
ఇంకా న్యాయస్థానం ఎక్కడుందండి? మాకు రోడ్ల మీద గిచ్చేస్తాం, న్యాయస్థానంకి వెళ్ళే దారి మాకు కనిపిస్తలేదు. మేము ఇదే రోడ్ల మీద ధర్నాలు చేస్తాము. గతి ఎలాగైతే అలాగైంది. మేము ఎక్కడ బూతలు కాదండి, కలుస్తాం చంపేస్తామనే ఆలోచన కూడా థాట్ వస్తుంది మనుషులకి. మేము ఎందుకంటే ఏం మాట్లాడలేము, మాకు బీపీలు షుగర్లు, ఎందుకంటే మేమేం చెప్పలేము. ఇది న్యాయం కాదు, ఇది న్యాయం కాదు రేవంత్ రెడ్డి, ఇది నీకు న్యాయం కాదు. 2018 ఆగిపోయిన మీటర్లని మళ్ళీ రెచ్చగొట్టి ఆయన ఎంపీ అయినప్పుడు ఇదేమన్నా పోరంపాకు భూమి కాదు, మీటర్లు ఇస్తే వాళ్ళు ఇల్లు కట్టుకుంటారు అని అన్నారు. ఆ రోజు మూసేసిన మీటర్లు మళ్ళీ తెరిసిండ్రు. మళ్ళీ తెరిస్తే ఈ రోజు మూసేసిన మీటర్లు తెరిపించండి రేవంత్ రెడ్డి. మూసేసిన మీటర్లు తెరిపించకపోతే ఈ రోజు ఇన్ని కన్స్ట్రక్షన్స్ జరిగాయి కాదు. మూసేసిన మీటర్లు అడిగి మరీ రిక్వెస్ట్ చేసి తెప్పించింది ఈ రేవంత్ రెడ్డి. ఆ రోజు ఆగిపోయి ఉంటే మూసి ఇంత లోపలికి వెళ్ళేది కాదు.
అంటే గత ప్రభుత్వాలు ఏమన్నా మిమ్మల్ని హెచ్చరించినా ఇల్లు ఖాళీ చేయాలని?
హెచ్చరించి అంటే మూసి గర్భంలో కట్టుకునే తప్పు అన్నారు, కానీ ఏ ప్రభుత్వం కూడా ఇలా రోడ్డు మీదకి వేసేయలేదు. ఒకనొకప్పుడు రాజశేఖర రెడ్డి పరిపాలనలో రోడ్డు మీదకి వేసారు. మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ రోడ్డు మీదకి వచ్చాం.
అంటే ఇందిరమ్మ పాలన తీసుకొస్తా అన్నాడు, మరి ఇందిరమ్మ పాలనలో ఇల్లు కొట్టి
ఇందిరమ్మ పాలన అంటే అభయాస్తము, మనకు భరోసా ఉంది. ఇదేం పాలన? భస్మాసుర హస్తం ఇది, ఇది భస్మాసుర హస్తం ఇది, అవునా కాదా? ఇది భస్మాసుర హస్తము. ఇందిరమ్మ హస్తానికి చెడ్డ పేరు తెచ్చిన భస్మాసుర హస్తం ఇది.
రాబోయే రోజుల్లో కార్పొరేషన్ ఎలక్షన్స్ రాబోతున్నాయి, మీరు ఏం చెప్పదలుచుకున్నారు కార్పొరేషన్ ఎలక్షన్ దృష్టిలో పెట్టి?
ఫస్టానికి ప్రజల్ని ఇళ్లలో నిద్రపోమని చెప్పండి. వచ్చే ఎన్నికలకి ఓటు ఇయ్యాలా లేదా అని ఆలోచిస్తాం. ఇంతమంది ప్రజల్ని పడుకోమని చెప్పండి గుండెల మీద చేసుకుని. మేము ఇండియన్ ఆర్మీ, మేము బార్డర్లో ఉంటే మీలాంటి వాళ్ళు నిద్రపోతారు. అలాంటిది మేము ఏ టైంలో చస్తామా బతుకుతామో తెలియని 60 years old ఇప్పుడు మమ్మల్ని రోడ్డు మీద తీసుకొచ్చిండు. ఓటు వేయాలనే ఆలోచన ఎలాగొస్తుంది? ఈ పబ్లిక్ ఇంట్లో పడుకోమనండి, ఆ రోజు ఓటు వేయాలా లేదో ఆలోచిస్తాం.
ఇల్లు ఇవ్వడమే కాక, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వడం కాకుండా ఇంకొకరికి ఉపాధి కూడా ఇస్తామంటున్నారు.
అవసరం లేదండి. చెమట ఊడ్చి కట్టుకునేదండి. బార్డర్లలో సంపాదించి జంగల్లో మా భర్తలు అక్కడ మిలిటరీలలో చేసి తీసుకొచ్చిన డబ్బులు మట్టిలో పోసి ఈయన పుణ్యానికి ఇచ్చేదొద్దు. ఆయన మాకు ఆశపడుతుంటే మిడిల్ క్లాస్ వాళ్ళకి, మేము గవర్నమెంట్ సొమ్ముకి ఆశపడలేదు. మా ఇల్లు మాకు ఉంటే చాలు. That's all.